Ardhaveedu గ్రామంలోని బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి శ్రీ శ్రీ హజరత్ సుల్తాన్ మహబూబ్ సుబాని వారి దర్గాలో ఆ కమిటీ మెంబర్లు చలివేంద్రం ప్రారంభించారు. ముందుగా దర్గాలో ప్రార్థనలు చేసి ప్రసాదం పంచారు. తర్వాత చల్లని మంచినీరు త్రాగారు. దూర ప్రాంతం నుండి వచ్చే ప్రజలు ఈ ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారు. ఈ చల్లని నీరు త్రాగడం వలన కొంచెం ఉపశమనం పొందుతున్నారు అని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. కమిటీ మెంబర్లకు మహబూబ్ సుబానీ స్వామి వారి ఆశీస్సులు ఉండాలని ఆశీర్వదించారు.